జూలై 1వ తారీఖున భారతదేశం మొత్తంగా కూడా doctors day జరుపుకుంటారు. ఆ రోజున వైద్య వృత్తిలో డాక్టర్లుగా స్ఫూర్తినిచ్చినటువంటి వాళ్ళు త్యాగంతో, ధైర్యంతో, సమాజ సేవ స్వార్థం లేకుండా సమాజ సేవ చేసినటువంటి వాళ్ళని, మనకు ఆదర్శంగా ఉన్నటువంటి డాక్టర్ని తలుచుకుంటూ మన దేశ ఆరోగ్య పరిస్థితిని నెమరు వేసుకోవటం అనేటిది జూలై 1వ తారీఖు జరుగుతుంది. ఇది మొత్తం ప్రపంచ అన్ని దేశాల్లో కూడా జరుగుతూ ఉంటుంది. అయితే రకరకాలైనటువంటి టైం జరుగుతుంటుంది. ఇది మనది జూలై 1న bc roy అనే ఆయన కలకత్తాలో జన్మించి ఆయన చాలా నిస్వార్థంగా వైద్య వృత్తిలో ప్రవేశించాడు. చాలా చదువుకున్నాడు. బ్రిటన్ వెళ్ళి ఒకేసారి వైద్య వృత్తిలో ఉన్నటువంటి FRCS, MRCP రెండు కూడా, సర్జరీ, మెడిసిన్ రెండింటిలో కూడా పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీలు 2 సంవత్సరాలు 3 నెలల్లోనే సంపాదించి చాలా గొప్ప చేశాడు. తర్వాత సహాయ నిరాకరణ ఉద్యమంలో, ఉప్పు సత్యాగ్రహంలో గాంధీజీ గారికి తోడుగా చాలా స్వాతంత్ర పోరాటంలో అలుపెరగినటువంటి పోరాటం చేసినటువంటి వ్యక్తి. తర్వాత 1948 నుంచి ఆయన చనిపోయే వరకు, సరిగా ఆశ్చర్యం ఏంటంటే జూలై 1న పుట్టాడు, మళ్ళీ జూలై 1న 1962లో చనిపోయాడు. అప్పటి వరకు కూడా ఆయన కంటిన్యూస్గా చీఫ్ మినిస్టర్గా ఉన్నాడు. ఆయన్ని మనం సదా తలుచుకుని ఆయన స్ఫూర్తిని ఒకరోజు ఆ నర్సుని అడుగుతారు, ఏంటమ్మా ఈ doctor ఇంతవరకు రాడు, మా పిల్లాడు ఈ చూడడు, సర్జరీ చేయడం అంటే, ఆ నర్సు ఏడుస్తూ ఏం చెబుతుందంటే, doctor గారు ఇప్పుడే వచ్చాడు, ఆయన సర్జరీ చేస్తున్నాడు, ఆయన ఈ రోజునే ఆయన కొడుకు యాక్సిడెంట్లో చనిపోయాడు, మేము ఆయనకు ఫోన్ చేస్తే శ్మశానంలో ఉండి వెంటనే వచ్చి ఇప్పుడు సర్జరీ చేస్తూ ఉన్నట్టుంటాడు, అటువంటి ఆయన bc roy అని చెప్పేసి ఆ నర్సు ఏడుస్తూ చెబుతుంది. అట్లా ఎంతో స్ఫూర్తితోటి, ఎంతో త్యాగంతో, ధైర్యంతో, ప్రజలంటే గౌరవంతో వైద్యం చేసినటువంటి bc roy. అట్లనే నార్మన్ బెతూన్ అని ఆయన కెనడాలో పెద్ద FRCS చేసినటువంటి ఆయన బ్రిటన్లో ఆయన థొరాసిక్ సర్జన్, థొరాసిక్ ప్రొఫెసర్గా చేశాడు. థొరాసిక్ సర్జన్గా అనేకమైనటువంటి పేపర్లు, రీసెర్చ్ పేపర్స్ ప్రకటించాడు. కొన్ని ఇన్స్ట్రుమెంట్స్, పరికరాలు కూడా సర్జరీలో వాడేటువంటి పరికరాలను కూడా చేశాడు. ఆయన 3 దేశాల్లో సేవ చేశాడు. ఒకటి కెనడాలో ప్రజలకు సేవ చేశాడు. రెండోది ఏంటంటే స్పెయిన్లో ఫ్యాసిజానికి వ్యతిరేకంగా ఇంటర్నేషనల్ బ్రిగేడ్ అని ఎర్నెస్ట్ హెమింగ్వే లాంటి రచయితలు, అట్లానే క్రిస్టఫర్ కాడ్వెల్ లాంటి మేధావులు వీళ్ళందరూ కూడా వెళ్ళి ఇంటర్నేషనల్ బ్రిగేడ్గా అక్కడ ఉన్నటువంటి రిపబ్లిక్ కొనసాగింపు కోసం యుద్ధం చేస్తే దాంట్లో పాల్గొన్నాడు. చివరిగా మూడోది ఏంటంటే అక్కడ చైనాని జపాను ఆక్రమించింది. ఈ జపాన్ ఆక్రమణని ఆపాలని చెప్పేసి మొత్తం చైనాలో నుండి ప్రజలందరూ కూడా మావో నాయకత్వాన, చూటే నాయకత్వాన పెద్ద యుద్ధం జరుగుతుంటే దీనిలో నేను పాల్గొనాలని చెప్పేసి కెనడా నుంచి అక్కడికి వెళ్ళి ఆయన అనేకమైనటువంటి ప్రాంతాల్లో, పర్వతాల్లో, అడవుల్లో ఎక్కడ యుద్ధం జరుగుతుంటే అక్కడ చేయటమే కాకుండా యుద్ధ భూమిలో రక్తం అనేటువంటిది ఎక్కడైతే ప్రజలు గాయపడ్డారో, ఎక్కడైతే రక్తం స్రావం జరిగి వాళ్ళు నీరసపడతారో, ఎక్కడైతే రక్తం ఎక్కడ అవసరమో అక్కడే బ్లడ్ బ్యాంక్ లాగా ఏర్పాటు చేసి అక్కడే రక్తాన్ని తీసి అక్కడ ఉన్నటువంటి గాయపడి సైనికుల్ని ఇచ్చి ఎంతోమందిని బతికించాడు ఆయన. ఆయన ఆపరేషన్ చేయటం అనేట్లో ఎంతో కొన్ని వందల వేల ఆపరేషన్లు చేసి ఎంతోమంది సైనికుల్ని కాపాడాడు. అట్లానే మన దేశానికి చెందినటువంటి doctor ద్వారకానాథ్ కోట్నీస్ నాగపూర్, ఆయన బొంబాయి మెడికల్ కాలేజ్ చదివాడు. 1938లో జపాన్ వాళ్ళు చైనాను ఆక్రమిస్తే అక్కడ పెద్ద యుద్ధం జరుగుతుంటుంది. ఆ యుద్ధం జరిగేటువంటి కాలంలో అక్కడ జనరల్ చూటే, చైనా జనరల్, ఆయన ఏం చేస్తే ఒక పిలిపిస్తాడు. మన భారతదేశంలో ఉన్నటువంటి కాంగ్రెస్ నాయకుడు జవహర్లాల్ నెహ్రూ, తర్వాత సుభాష్ చంద్రబోస్కి ఒక ఉత్తరం రాస్తాడు. మాకు భారతదేశంలో నుంచి కొంతమంది వచ్చి మా దేశంలో విముక్తి ఉద్యమం జరుగుతుంది, పోరాటం జరుగుతుంది, ఈ పోరాటానికి సహాయంగా ఒక అంబులెన్సు, కొంతమంది వైద్య బృందం, కొన్ని పరికరాలు, మందులతోటి సహాయం చేయమని చెప్పి ఆయన కోరితే దాని సహాయంగా సుభాష్ చంద్రబోస్ పిలిపిస్తే డబ్బులు కూడా 22,000 పైన వచ్చినాయి. ఒక అంబులెన్సు, మందులతోటి ఒక 5 వైద్య బృందం చైనా వెళ్ళి అక్కడ సేవ చేస్తుంది. ఆ doctor కోట్నీస్ అనే ఆయన చివరిదాకా దాదాపు 5-6 సంవత్సరాల పైనే అక్కడ వర్క్ చేసి అక్కడే చనిపోతాడు. మూర్ఛ వ్యాధితోటి అక్కడ చనిపోతాడు. మేము చైనా వెళ్ళినప్పుడు అక్కడ కోట్నీస్ పేరున ఒక పెద్ద స్టాచ్యూ, ఒక పెద్ద భవనం, అక్కడ ఆయన మెమోరియల్, వాళ్ళు చైనా ప్రజలు మా పోరాటంలో వీళ్ళంతా సహాయం చేసినటువంటి గొప్ప మనిషి బెతూను, అట్లానే కోట్నీస్ అని చెప్పి వాళ్ళు ఇప్పటికి కూడా ఇది చేస్తారు. మన భారతదేశంలో అబ్బాస్ అని చెప్పి పెద్ద డైరెక్టరు, పెద్ద రచయిత, ఆయన ఒక సినిమా కూడా తీస్తాడు, ఆయన ఒక పుస్తకం రాస్తాడు. ఆ తర్వాత అట్లానే శాంతారాం పెద్ద డైరెక్టరు, ఆయన సినిమాలో నటించి కోట్నీస్ అనేటువంటి సినిమా తీస్తాడు. అట్లానే మేము కూడా ఒక doctor కోట్నీస్ జీవనయాత్ర అని చెప్పేసి ఒక పుస్తకం గుంటూరు నుంచి ప్రకటించాం. అట్లానే ఇక్కడ మన ప్రాంతంలో, నెల్లూరు ప్రాంతంలో పుచ్చలపల్లి రామచంద్రారెడ్డి గారు ఎంబీబీఎస్ చదివాడు. ఎంబీబీఎస్ చదివి మెడ్రాస్లో ఎంఎస్ చేశాడు. ఎంఎస్ చేసిన తర్వాత కూడా అక్కడ పరీక్షలో ఆ ప్రొఫెసర్ తోటి ఆ ప్రత్యేకమైనటువంటి విషయం దగ్గర తగాదా వస్తే ఆయన్ని ఫెయిల్ చేస్తారు. అయినా కానీ నెల్లూరు వచ్చి ఒక ప్రజా వైద్యశాలను ప్రారంభించి ఆ ప్రాంతంలో నుండి పేద ప్రజలందరూ కూడా ఎంతో సహాయం చేయంగా ఉన్నటువంటి మనిషి ఆయన. ఇంకో గొప్ప విషయం ఏంటంటే గ్రామ ప్రాంతాల్లో వైద్యం అందట్లేదు. వాళ్ళందరికీ అందాలంటే మనం గ్రామీణ వైద్యుల్ని తయారు చేయాలని చెప్పేసి చురుకుగా ఉన్నటువంటి యువకుల్ని సెలెక్ట్ చేసి వాళ్ళకి దాదాపు 3 నెలలు వైద్యం తన ఈ హాస్పిటల్లోనే పెట్టి వాళ్ళకి భోజనాలు పెట్టి వసతి కల్పించి వాళ్ళని గ్రామీణ వైద్యులుగా తయారు చేసి గ్రామాలకు పంపించి గ్రామాలకు సేవ చేసేటట్టుగా చేశాడు. అట్లనే ఎంఎంఆర్ అని మాస్ మినియేచర్ ఎక్స్రేని తీసుకొచ్చి ఎక్కడా లేదు రూపాయికి ఎక్స్రే, ఆ రోజుల్లో ఎక్స్రే రూపాయికి తీసి ట్యూబర్క్లోసిస్ని, క్షయవ్యాధిని చాలా ప్రాథమిక దశలోనూ గుర్తించి వైద్యం చేసి ఎంతోమందిని బతికించాడు. పేద ప్రజలకి పెద్ద అండగా ఉన్నటువంటి ఆయన, ఆయన యొక్క దారిలో ప్రజా వైద్యశాలలు పెట్టి ప్రజలకు సేవ చేయాలని చెప్పేసి ఎంతోమంది మన ఆంధ్రదేశంలో ప్రజా వైద్యశాలలు vijayawada లాంటి చోట్ల చాలా చోట్ల ప్రజా వైద్యశాలలు ప్రారంభించారు. అట్లనే డాక్టర్ చాగంటి భాస్కర్రావు, డాక్టర్ దేవినేని మల్లికార్జునుడు వీళ్ళు గుంటూరు వైద్య కళాశాలలో చదివారు. అక్కడ చదివిన తర్వాత ఒంగోలులో ప్రాక్టీస్ కూడా పెట్టారు. ఒంగోలు ప్రాక్టీస్ పెట్టిన తర్వాత శ్రీకాకుళంలో రైతాంగం పోరాటం జరుగుతుంది. ఆ పోరాటానికి సహాయంగా వెళ్ళాలని చెప్పేసి శ్రీకాకుళం గిరిజన ప్రాంతానికి doctor Sivaramareddy, doctor Chaganti Bhaskararao, doctor Devineni Mallikarjunarao కొన్ని పరికరాలు, కొన్ని మందులు, ఇంకా కొంతమందితోటి శ్రీకాకుళం గిరిజన ప్రాంతంలో వెళ్ళి వాళ్ళకి సహాయంగా ఉండి చేశారు. మల్లికార్జునుడు, భాస్కర్రావు గారు అదే ప్రాంతంలో పోలీస్ ఎన్కౌంటర్లో మరణిస్తారు. వారి యొక్క జీవితం మామూలుగా అల్లూరి సీతారామరాజు ఎట్లయితే మన్యం ప్రాంతానికి వెళ్ళి గిరిజనులకు సహాయంగా పోరాటం చేసి ఆ వాళ్ళ బ్రిటిష్ వాళ్ళు ఇది చేశారు, చంపేశారు. అట్లనే వీళ్ళని కూడా ఆ గిరిజన పోరాటంలో వీళ్ళని కూడా చంపేశారు. అట్లనే మన అందరికీ ఆదర్శం ఎవరంటే కరోనా వచ్చింది. కరోనా వచ్చినటువంటి టైంలో కరోనా వారియర్స్ లాగా ప్రభుత్వ వైద్యులు కానీ, ముఖ్యంగా పోస్ట్ గ్రాడ్యుయేట్ విద్యార్థులు, హౌస్ సర్జన్లు, అంతిమ దశలో ఉన్నటువంటి వాళ్ళకు కూడా ఆక్సిజన్ పెట్టి మందులు ఇచ్చి ఎంతోమందిని బతికించారు. నర్సులు వాళ్ళు చేసినటువంటి సేవ మామూలైనటువంటి సేవ కాదు. ఎందుకంటే తల్లి, తండ్రి, కొడుకు లేకపోతే ఎవరైనా కానీ దగ్గర బంధువులు కూడా చనిపోతేనో లేకపోతే దగ్గరికి రాలేనటువంటి సమయంలో మన ఆంధ్రలో ఎంతోమంది గవర్నమెంట్ ఉద్యోగులు, పోస్ట్ గ్రాడ్యుయేట్స్, హౌస్ సర్జన్లు సేవ చేశారు. కొద్దిమంది డాక్టర్లు కూడా ప్రైవేట్ వైద్యశాలలు చేశారు. అందుట్లోనే ఒక ఇల్లు కాలిపోతుంటే ఒక ఆయన వెళ్ళి చుట్ట తాగుతాడట, చుట్టముట్టించుకుంటాడట. అట్లానే కరోనా వచ్చి ఎంతోమంది చనిపోతుంటే కొంతమంది డాక్టర్లు సంపాదన పెంచుకొని కోటీశ్వరులు అయ్యారు. అది వేరే సంగతి. ఇటువంటి పరిస్థితుల్లో మనకు ఆరోగ్యం అనేటువంటి చాలా ఇబ్బందికరం ఉంది. ఇప్పుడు ఏంటంటే డాక్టర్లు ఈ అనారోగ్య పరిస్థితి కారణం ఎవరు? ఈ 75 సంవత్సరాల స్వాతంత్రం తర్వాత కూడా ఈ రోజున చాలా వైద్యం వ్యాపారం అయిపోయింది. డాక్టర్లు, హాస్పిటల్స్ దోచుకు తింటనే చాలా ప్రత్యేకమైన పరిస్థితి. దీని నుంచి ఎట్లా బయటపడాలని చెప్పి ప్రజలందరూ కూడా ఆలోచిస్తున్నారు. ఒక్కసారి కనుక హాస్పిటల్కి వెళ్తే అప్పుల్లో కూరుకుపోవటం అనేటువంటి తప్పనటువంటి పరిస్థితుల్లో ఈరోజు ఆరోగ్య వ్యవస్థ ఉంది. దానికి 2-3 కారణాలు ఉన్నాయి. మొదటిది ఏంటంటే మెడికల్ సీట్స్ ఉన్నాయి. మెడికల్ సీట్స్ ఈ రోజున మొన్నే చూస్తుంటారు, నీట్లో పేపర్ లీక్ అయింది. మెడికల్ సీట్స్ ఎన్నో, దాదాపు 1 లక్ష సీట్లు భారతదేశంలో ఉన్నాయి. 1,00,000 సీట్లు నింపడానికి neet పరీక్ష పెడతారు. ఈ 1,00,000 సీట్లలో దాదాపు సగం ప్రభుత్వ కళాశాలలో ఉన్నాయి, సగం ప్రైవేట్ కళాశాలలో ఉన్నాయి. ప్రభుత్వ కళాశాలలో దాదాపు 20-30 వేలు సంవత్సరానికి ఫీజు, దాదాపు 2-3 లక్షల రూపాయల్లో బయటపడటానికి అవకాశం ఉంటుంది చదువు. ఇంకా దాదాపు సగం సీట్లు ప్రైవేట్ కళాశాలలో ఉన్నాయి. ప్రైవేట్ కళాశాలలో ఎంత అవుతుంది? కనీసం 70-80 లక్షల నుంచి కోటి 30-40 లక్షల దాకా అవుతుంది. ఒక విద్యార్థి బయటికి రావాలంటే ప్రైవేట్ కళాశాలలు సగం ఉన్నాయి, సగం సీట్లు అక్కడే ఉన్నాయి. ఈ సగం సీట్లలో చదువుకోవాలంటే ఈ కోటి రూపాయలతో చదవాలి. కోటి రూపాయలు చదివినటువంటి వాడు, కొన్ని లక్షల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి వాడు ప్రాక్టీస్ పెట్టిన తర్వాత డబ్బులు వసూలు చేసుకుంటాడా లేదా? పెట్టుబడి పెట్టాడు. పెట్టుబడి అంటే మరి వ్యాపారం, వ్యాపారం అంటే అసలు రావాలా, వడ్డీ రావాలా? ఈ విధంగా వైద్యం ఖరీదైపోయింది. వైద్యం ఎప్పుడైతే ఖరీదైపోయిందో కోటి కోటి రూపాయలు ఖర్చు పెట్టినటువంటి ధనవంతుడు డాక్టర్గా ఉండి పేదలకి సమాజ సేవ చేస్తాడని భావించవచ్చా? ధైర్యంతో పేదలకు సేవ చేస్తాడని భావించవచ్చా? ఈ కోట్లీసో లేకపోతే రామచంద్రారెడ్డి గారిని స్ఫూర్తిగా తీసుకుని వైద్యం చేస్తాడని భావించవచ్చా? అటువంటిది ఏమీ లేనటువంటి పరిస్థితులు కల్పిస్తున్నాయి. neet పరీక్షకి తయారు కావాలంటే గ్రామాల్లో ఉన్నటువంటి పేద విద్యార్థులకి అసాధ్యమైనటువంటి పరిస్థితి. ఎందుకనంటే బాగా ప్రైవేట్ కాలేజీలు ఉన్నాయి. ప్రైవేట్ కాలేజీల్లో 2 సంవత్సరాలు ఇంటర్మీడియట్లోనే ఈ neet పరీక్షకు సంబంధించినటువంటి ట్రైనింగ్ అంతా ఇస్తారు. అక్కడ ఫీజులు ఎంత ఉంటుంది? లక్షల రూపాయలు ఉంటుంది. లక్షల రూపాయలు పే చేసి అక్కడ మంచి సీటు సంపాదించాలి, మంచి ర్యాంకు సంపాదించాలని చెప్పి ట్రైనింగ్ తీసుకోవటానికి గ్రామీణ ప్రాంతాల విద్యార్థులు కానీ మధ్యతరగతి కుటుంబాల నుంచి వచ్చిన విద్యార్థులకి సాధ్యమా? ఇది చాలా డబ్బులతో కూడిన వ్యవహారం కాబట్టి, చాలా కష్టమైనటువంటి వ్యవహారం కాబట్టి ఇది అవుతుంది. ఎక్కడైతే డబ్బులు విలువ, డబ్బుల అవసరం పెరుగుతుందో అక్కడే ఈ పేపర్ లీక్ అనేది కూడా పెరుగుతుంది. ఈ పేపర్లు లీక్ అయిన తర్వాత ఒక్కొక్క పేపర్ని 30 లక్షలు 50 లక్షల దాకా కూడా ఖర్చు పెట్టి కొనుక్కుంటున్నారు. అందువల్ల ఏమైంది, ఇంటర్మీడియట్ చదవాలంటే చాలా డబ్బులు కావాలి, ప్రైవేట్ కాలేజీలో చేరాలంటే చాలా డబ్బులు కావాలి, గవర్నమెంట్ కాలేజీలో చేరాలన్నా కానీ ఆ ట్రైనింగ్ ఇసుకుంటే తప్పితే ఎవరికి కూడా మామూలుగా రెసిడెన్షియల్ కాలేజీలో చదివిన వాళ్ళకి తప్పితే డైరెక్ట్గా సీట్లు వచ్చేటటువంటి పరిస్థితి ఈ రోజున లేదు. అంత ఖర్చు పెట్టి చదవగలిగినటువంటి వాడు ఎవడు? డబ్బులు ఉన్నటువంటి వాళ్ళ పిల్లలే. ధనవంతులు వ్యాపారం చేశారు. ఆ వ్యాపారాన్ని డబ్బుగా మళ్ళీ తిరిగి డబ్బులుగా మనీ కమోడిటీ చేశారు. కమోడిటీని మనీగా తీసుకుని ధనాన్ని మళ్ళీ తీసుకోవాలని చెప్పి ప్రయత్నం చేసేటంటే ఖరీదు చాలా అయిపోయింది. అట్లానే వైద్యంలో విదేశీ పెట్టుబడులు కూడా వచ్చినాయి. ఇదివరకు కుటుంబ వైద్యులు ఉండేవాడు, ప్రజలతో డైరెక్ట్ సంబంధాలు ఉండే. అయ్యా ఒక 200 రూపాయలు ఈరే అంటే బాబు బాబు లేవు అని చెప్పి 100 రూపాయలు ఇస్తే నమస్కారం పెడితే సరేనని చెప్పి మొగుడు పెళ్ళాల హాస్పిటల్ ఇదివరకు ఉన్నాయి. అవి మెల్లిగా అంతరించిపోతున్నాయి. ఎవరు వస్తున్నారు వాటి ప్లేస్లో? అపోలో హాస్పిటల్ వస్తుంది, లేకపోతే కేర్ హాస్పిటల్ వస్తుంది, లేకపోతే రమేష్ హాస్పిటల్ వస్తుంది, మణిపాల్ హాస్పిటల్స్ వస్తుంది. యాక్చువల్గా మణిపాల్ హాస్పిటల్లో సింగపూర్ నుంచి పెట్టుబడులు ఉన్నాయి. అట్లానే రమేష్ హాస్పిటల్ యాస్ట్రా మెడికల్స్ అని పేరు మార్చారు. అక్కడ దుబాయ్ నుంచి, కేరళ నుంచి, అనేక చోట్ల నుంచి హాస్పిటల్స్ నుంచి హాస్పిటల్ బాగా కార్పొరేట్ హాస్పిటల్స్ వాళ్ళు ఈ మణిపాల్ హాస్పిటల్లో, రమేష్ హాస్పిటల్లో పెట్టుబడి పెట్టారు, కేర్ హాస్పిటల్లో పెట్టారు, ఏషియన్ గ్యాస్ట్రో అటువంటి దాంట్లో పెట్టారు. ఈ కార్పొరేట్ హాస్పిటల్స్ అన్నింటిలో కూడా విదేశీ పెట్టుబడులు దేనికి పెడుతున్నారు? డబ్బులు సంపాదన పెడుతున్నారు. డబ్బులు సంపాదనకు పెడుతున్నారు అంటే పేషెంట్కి వైద్యం యొక్క ఖర్చు చాలా ఎక్కువ అవుతుంది. మామూలుగా భారతదేశంలో సగటు రైతు ఎంత సంపాదిస్తాడంటే నెలకి 10,280 రూపాయలు. 10,000 సంపాదించేవాడు నెలకి మరి ఒక రోజుకే 10,000 అయ్యేటటువంటి ఖర్చుని భరించగలిగినటువంటి శక్తి ఉందా రైతుకి? సామాన్య మిడిల్ క్లాస్ వాళ్ళకు ఉందా? ఇది ఎవరికంటే దేశంలో 1% మంది 50% సంపద ఉందా వాళ్ళ దగ్గరే ఉంది, వాళ్ళు పెట్టగలరు. అంబానీకి సంపాదన రోజుకు 1,600 రూపాయలు, ఆయన పెద్ద లెక్కలేదు. అమెరికాలో ఏం వైద్యం జరుగుతుందో ఆ వైద్యం ఇక్కడ vijayawadaలోనో లేకపోతే హైదరాబాద్లోనో వస్తుంది. ఆ వైద్యాన్ని భరించగలిగినటువంటి శక్తి అటువంటి ధనవంతులకు ఉంది తప్పితే సామాన్య మానవులకు లేదు. ఒక్కసారి కనుక ఈ కార్పొరేట్ హాస్పిటల్కి వెళ్తే మరి వాడు పేదవాడు అప్పులు తప్పితే ఇంకా ఏం లేదు, అప్పులు తీర్చలేక ఆత్మహత్య చేసుకోవటం తప్పితే ఇంకో మార్గం లేనటువంటి పరిస్థితి ఉంది. అందువల్ల వైద్యం వ్యాపారం కావటానికి ఇది ఒక కారణం. మూడోది ఏంటంటే మందుల పరిశ్రమ కూడా చాలా అన్యాయంగా తయారైంది. ఒక టన్ను మందు బేసిక్ మెడిసిన్ చైనా నుంచో లేకపోతే ఇంకో చోట నుంచో ఇంపోర్ట్ చేసి దాన్ని మిల్లీగ్రాములులోకి ట్యాబ్లెట్స్ గాను ఇంజక్షన్ రూపంలోనూ మార్చి కొన్ని వందల కోట్ల రూపాయలు, వేల కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రేటు పెడుతున్నారు. పేటెంట్ పేరున వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి రేటు పెడుతున్నారు. ఇప్పుడు ఈ ఫ్లెమింగ్ ఆయన పెన్సిల్ని కనిపెట్టాడు. పెన్సిలింగ్ కనిపెట్టిన ఆయన ఎప్పుడు పేటెంట్కి అప్లై చేయలే, జనానికి అంకితం చేశాడు. మీ ఇష్టం వచ్చినట్టు వాడుకోండి అయ్యా, బాగుపడండి అన్నారు. న్యూటన్ ఏమన్నాడంటే, నేను ఇదివరకు తెలివిగలిగినటువంటి వాళ్ళ యొక్క భుజాల మీద నుంచుని వాళ్ళు చేసినటువంటి ఆవిష్కరణలు, వాళ్ళు చేసినటువంటి రీసెర్చ్ అవన్నీ తెలుసుకుని వాళ్ళ జ్ఞానాన్ని ఉపయోగించుకుని నేను ఇంతటి వాడిని అయ్యానని చెప్పాడు. ఇంతటి జ్ఞానాన్ని ఉపయోగించుకుని అయినటువంటి డాక్టర్లు, ఇంత ఖర్చు పెట్టినటువంటి డాక్టర్లు పేద ప్రజలకు సేవ చేస్తారనుకుంటే కష్టం. అవి మనం ఎందుకనంటే అంటున్నామంటే భారతదేశంలో బడ్జెట్లో లేకపోతే జీడిపిలో 1.3% వరకే ఖర్చు పెడుతున్నారు. అదే పేద దేశం, మనకన్నా పేద దేశం అయినటువంటి క్యూబాలో, చిన్న దేశం క్యూబాలో 13% జీడిపిలో ఖర్చు పెడుతున్నారు. అట్లానే మన కెనడా కానీ, జర్మనీ కానీ, బ్రిటన్ కానీ 10% పైన పెడుతున్నారు. అందువల్ల ఏంటంటే అక్కడ అందరికీ కూడా వైద్యం ఖర్చు లేకుండా, మందులు ఖర్చు లేకుండా వాళ్ళ యొక్క ఆరోగ్యం అనేటిది జాగ్రత్తగా చూసుకుంటున్నారు. అక్కడ ఎవరు కూడా వైద్యానికి రూపాయి పెట్టినటువంటిది లేదు. మేము క్యూబా వెళ్ళా, క్యూబాలో అడవుల దగ్గరికి వెళ్తే అడవుల్లో కూడా ఒక doctor ప్రజల మధ్య నివసిస్తున్నాడు. కొండల్లో, అడవుల్లో ఒక కాలనీ లాగా ఉంటే ఆ కాలనీ నుండి ప్రజలు ఎట్లా ఉన్నారో ఈయన కూడా అక్కడే ఉండి ఒక నర్సు, ఒక doctor అక్కడ ఉండి పేద ప్రజలకు సేవ చేస్తున్నాడు. ఈ రోజున మన పరిస్థితి ఏంటి? ఈ రోజున కూడా డోలీలు కట్టుకుని అడవి ప్రాంతాల నుంచి మైదాన ప్రాంతాలకి పేషెంట్, గర్భిణీ స్త్రీల వాళ్ళని తీసుకొచ్చే పరిస్థితి. మరి దీని నుంచి బయటపడాలంటే ఏం చేయాలా? ఆ రోజున క్యూబాలో పోరాటం జరిగిన తర్వాత, స్పెయిన్ వాళ్ళ ఫ్యాసిస్ట్ పాలన పోయిన తర్వాత గువేరా వైద్యశాఖ మంత్రిగా ఉండి చూస్తే అక్కడ ఉన్నటువంటి డాక్టర్లు 3000 మంది మెజారిటీ డాక్టర్లు మేము అమెరికా వెళ్తాం, ఇక్కడ ఉండమన్నారు. అప్పుడు ఆయన ఒకటే మాట అన్నాడు, ఈ డాక్టర్లు కనుక మన రైతు కూలీల కుటుంబాల నుంచి కనుక డాక్టర్లు అయ్యి ఉంటే వీళ్ళు వెళ్ళేవాళ్ళ, మన ప్రజలకి, మన పేద ప్రజలకి సేవ చేసేవాళ్ళు కదా అని చెప్పేసి ఆయన అని చెప్పి అక్కడ ఈ పెద్ద పెద్ద డాక్టర్లు తీసుకొచ్చి స్పెయిన్ నుంచి, ఈ అమెరికా నుంచి ప్రొఫెసర్స్ తీసుకొచ్చి వాళ్ళకి మామూలు యువకులకి అక్కడ ఉన్నటువంటి కొంచెం చదువు ఉన్నటువంటి యువకులందరికీ కూడా డాక్టర్స్ వైద్యం ఇచ్చాడు, డాక్టర్లుగా తయారు చేశాడు. వాళ్ళని ప్రతి గ్రామానికి పంపించాడు, ప్రతి ఊరికి పంపించాడు. అవసరమైతే పాకిస్తాన్లో భూకంపం వస్తే అక్కడ పంపించాడు, అట్లానే వెనిజులాకి అవసరమైతే పంపించాడు. ప్రపంచంలో ఎక్కడ doctor అవసరమైనా కానీ అక్కడికి పంపించినటువంటి గొప్ప దేశం ఏంటంటే క్యూబా. ఒకసారి ఆఫ్రికాలో ఎబోలా వ్యాధి వస్తుంది. ఎబోలా వ్యాధి వస్తే వాళ్ళని చికిత్స చేయటానికి, పేషెంట్ రోగి చేయి పట్టుకోవటానికి, రోగికి ఇంజక్షన్ చేయటానికి ఆఖరికి అమెరికాలో ఉన్నటువంటి వైద్య కార్పొరేట్ హాస్పిటల్స్ కూడా రెడీగా లేవు. అప్పుడు క్యూబాలో నుంచి వాళ్ళ వైద్యులు మేము వస్తాం, మేము వైద్యం చేస్తామని చెప్పేసి అక్కడికి వచ్చి అది అయిపోయిందాక కూడా వాళ్ళు అక్కడ ఉండి పేద ప్రజలకి వైద్యం చేశారు. క్యూబాలో ఇంటర్నేషనల్ మెడికల్ స్కూల్ పెట్టి అమెరికాలో ఉన్నటువంటి పేద విద్యార్థులు కూడా వైద్యాన్ని అన్నం పెట్టి పుస్తకాలు ఇచ్చి వాళ్ళకి 6 సంవత్సరాల వైద్యం కోర్సు ఇచ్చి మీ ఇష్టం వచ్చిన చోట వెళ్ళండి, పేద ప్రజలకు సేవ చేయండి అని చెప్పేసి అక్కడ ఒక కాలేజీ కూడా పెట్టారు. అందువల్ల పేద ప్రజలని దృష్టిలో పెట్టుకుని, ఎందుకంటే 100కి 99 మంది పేద ప్రజలే, అవసరం ఉన్నటువంటి పేద ప్రజలను వదిలిపెట్టి 1%గా ఉన్నటువంటి ధనవంతుల కోసం అమెరికాలోనూ జర్మనీలో ఉన్నటువంటి వైద్యాన్ని కార్పొరేట్ హాస్పిటల్స్ పెట్టినందువల్ల సామాన్య ప్రజల సంగతి ఏంటి? వైద్యం వ్యాపారం చేయటం అనేటిది ఆపాల. ఈ మొత్తం యూనివర్సల్ కేర్ జరగాల, మొత్తం యూనివర్సల్ మెడికల్ కేర్ జరగాలనేటిది ప్రపంచవ్యాప్త ఉద్యమం జరుగుతుంది. ఆ ఉద్యమంలో మనమంతా డాక్టర్స్ డేన భాగం కావాలా, డాక్టర్లు ఆ గొప్పవాళ్ళ స్ఫూర్తితోటి కృషి చేయాలని చెప్పి కోరుతూ సెలవు.